Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన అలాగే వచ్చే యాసంగి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయండి. ఒకేసారి 15,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రోజున వచ్చేసి ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతున్నాయి, అలాగే మిగతా రైతన్నలకైతే ఏ రోజున డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనం అయితే పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకుందాం. అసలు రెండు పంటలు పంట పెట్టుబడి సాయం కింద ఇంతవరకు ఎందుకు ఇవ్వలేదు మనకి ఈసారి ప్రభుత్వం, ఈ రోజు ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి కూడా మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా పొందవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా వారు 6 గ్యారంటీ పథకాల్లో వచ్చేసి దాంట్లోనే మనకి రైతుల కోసం రైతు భరోసా పథకం కింద మనకి ఎకరానికి 15,000 రూపాయలు ఏటాది కేటాయించాం అని చెప్పారు కదా గతంలో. సో సంవత్సరానికి మనకి 15,000 రూపాయలు అనుకుంటే ప్రభుత్వం మారి సంవత్సరం అయినా సరే ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో జమ చేయలేదని చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. సో మొత్తంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు 70 లక్షల మంది రైతులకైతే రైతు భరోసా నిధులైతే ఇచ్చింది. ఎన్ని ఎకరాలు అంటే 1,59,00,000 ఎకరాల వరకు రైతు బంధు కింద పథకం కింద డబ్బులు అయితే ఇచ్చింది. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు ఇంత ఆలస్యం చేస్తుందంటే ఒకటే కారణం అయితే చెప్తున్నారండి. రైతులకి రైతు రుణమాఫీ చేస్తున్నాం, అదే సమయంలో కొంచెం లేట్ అయింది చెప్పారు. సో ఈసారి వచ్చేసి మనకి యాసంగి పంట కూడా దగ్గర అయితే వచ్చేసింది కాబట్టి ముందుగా మన తెలంగాణలో ఉన్న రైతు ప్రజలకైతే వచ్చేసి ఈసారి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఏదైనా సరే ఒక ఎకరానికి 7,500 రూపాయల చొప్పున విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో హామీ ఇచ్చిన విధంగా మనకైతే రెండు పంటల సాయం కింద వచ్చేసి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వెంటనే రావాలి. కానీ ఈసారి అయితే ఇంత లేట్ అవుతుంది. సో ఈసారి మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారు అప్డేట్ ఏమి ఇచ్చారంటే మన తెలంగాణలో రైతులకైతే పండగ అనుకున్న మన సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తున్నట్టు చెప్పారండి. సో ఎకరానికి సంబంధించిన 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల లోపు ఉన్న వారికే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందట. అది కూడా ఒకరికైతే 75,000 రూపాయల వరకు అయితే మనకైతే ఫైనల్ కట్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల అయిపోయిన వెంటనే జనవరి నెలలో పూర్తి స్థాయిలో అందరికి మొదటి వారం నుంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరైతే వేచి ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.